మనకు మండల్ టౌన్ నుంచి, నర్మెట్ట టౌన్ నుండి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల రేడియస్లో కెనాల్ బిట్ వచ్చింది, రెండు ఎకరాలు. ఈ కెనాల్ నుండి పైప్ లైన్ కూడా లింక్ తీసుకున్నారు. మనకు బోర్ అవసరం లేదు ఇక్కడ. ఇది కెనాల్, ఇది పైప్ లైన్. ఇక్కడ నుండి పైప్ లైన్ తీసుకున్నారు చూడండి. ఇది పైప్ లైన్. అక్కడ హౌస్ ఉంది, ఆడ అందులో స్టోర్ అవుతుంది. అది కూడా చూపిస్తాను మీకు. రోడ్ ఫేసింగ్ బాగుంది, అక్కడ వరకు ఉంది రోడ్ ఫేసింగ్. ఇదంతా కెనాల్ రోడ్ ఫేసింగ్. సై మనకు సైట్ వచ్చేసి ఇక్కడ నుండి ఇటు బోర్ లేకున్నా మనకు నడుస్తుందండి. ఇక డైరెక్ట్ మోటార్ స్టార్టర్ ఇది. అందులో మోటార్ దించుకున్నారు అన్నట్టు. ఇది ఇది కరెంట్ స్టార్టర్ ఇది. ఇది హౌస్ స్టోరేజ్ ఇక్కడ ఇందులో పోస్తుంది అన్నట్టు. అంటే మనకి పొలమే కానీ తోటే కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. మనకు హద్దు ఇది ఈ నుండి ఇట్లా స్ట్రేటు, మళ్ళీ అక్కడ గట్టు, ఆ గట్టు ఉంది కదా, ఆ నుంచి కొంచెం అటు మీదికి క్రాస్ అయింది. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం అండి. మనకు కరెంటు శాంక్షన్ కూడా ఉంది. బోర్ యాక్సి బోర్ లేకున్నా కానీ మనకు ఇది కెనాల్ వాటర్ నుండి మొత్తం పా పారకం చేసుకోవచ్చు, మొత్తం పారించుకోవచ్చు. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఇరవై వస్తుంది, ఇరవై ఇరవై రెండు వస్తుంది అండి. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. రెండు ఎకరాల సైట్ ఇది. ఇక్కడ విలేజ్ కూడా ఒక కిలోమీటరు అంతే ఉంటుందండి. ఇక్కడ విలేజ్ కూడా ఉంది, కిలోమీటర్ ఎంత వస్తుంది. మనకు తోట పెట్టుకొని ఫామ్ హౌస్ కూడా కట్టుకొని స్టే చేయొచ్చు ఇక్కడ. అంతా బాగుంది. కాదంటే ఏంటంటే ఈ మళ్ళీ ఇది పెద్ద కెనాల్, పెద్ద కెనాల్లో ఎప్పటికీ వాటర్ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఆపిల్ వాటర్. సైట్ అయితే చాలా బాగుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఈ గట్టు నుంచి స్ట్రేట్ అటు పోయి అట్లో అట్లో అని అదే బార్డరు మొత్తం ఇట్నే స్ట్రేట్గా వచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఇది సైటు. టౌన్కి వచ్చేసి ఒక మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ మనకు డాంబర్ రోడ్డు, డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఈ సైటు. కెనాల్ బిట్, పెద్ద కెనాల్. మనకు బోరు అవసరం లేదు, డైరెక్ట్ కెనాల్ నుంచి కెనాల్లో బోర్ వేసుకున్నాం అన్నట్టు. ఆ వాటర్ మనం పారించుకోవచ్చు అన్నట్టు.